విహారీ సహస్ర ఇద్దరు రెడీ అయిపోతారు. వాళ్ళిద్దరిని బంతాట అలా రింగాట ఆడిద్దామని చెప్పేసి అందరూ కూడా బయటికి తీసుకొని వచ్చేస్తారు. విహారిని ఇటుపక్క నుంచి సహస్రని ఇటుపక్క నుంచి తీసుకొని వచ్చిన తర్వాత అందరూ అలా నిలబడి చాలా సంతోషంగా కనిపిస్తారు. ఆ బెడ్ అనేది కొంచెం చిందరవందరగా ఉండటంతో సహస్ర ఇలా అంటుంది, ఏ లక్ష్మి వచ్చి ఇది నీట్గా సర్దు అని అంటంతో వసుధ అంటుంది, లక్ష్మి ఎందుకులే నేను సర్దుతాను అని అంటూ ఉంటే, ఏ పని వాళ్ళు చేసే పని పని వాళ్ళనే చేయనివ్వండి, మీరంతా ఎందుకు చేస్తారు అని పద్మాక్షి కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా లక్ష్మి సరేలేమ్మా నేను చేస్తాను అని చెప్పి లక్ష్మి అక్కడికి వచ్చేసి అక్కడ ఉన్న బెడ్ని నీట్గా సర్దుతుంది. ఇంకా అలా సర్దిన తర్వాత పక్కకు వెళ్ళి నిలబడుతుంది. ఇక విహారిని సహస్రని ఇద్దరిని కూడా పంతాట ఆడటం కోసం ఎదురెదురుగా కూర్చోపెడతారు. ఇద్దరు అలా కూర్చుని చూసుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే విహారీ చాలా డల్గా బాధగా కనిపిస్తాడు. సహస్ర ఇలా నవ్వుతూ ఉంటుంది. విహారీ ఇప్పుడు సహస్ర కంటే బాగా నువ్వే ఆడాలి అని వాళ్ళ తాతయ్య చెప్తాడు. ఇక అప్పుడు సహస్ర నవ్వుతూ చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్నమ్మేమో సహస్రకి చెప్తుంది, మీరిద్దరూ చాలా బాగా ఆడాలి అనేసి. ఇక అప్పుడే విహారీ మౌనంగా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అంతలో విహారీని ఇలా బంతి వేస్తుంది సహస్ర. బంతి వేసేసరికి యమున ఇదిగోమ్మ కోడల తీసుకో బంతి అని సహస్రకి కోడలి కోడల అని చెప్పి ఇచ్చేస్తుంది యమున. విహారి మీదకి విసురుతుంది సహస్ర. ఆ బంతి కింద పడిపోతుంది. ఇక అందరూ ఏంట్రా పట్టుకోకుండా అలా కూర్చున్నావు అని అంటంతో సహస్ర చూసి, బావా నేను విసిరేటప్పుడు చూడలేదు, కింద పడిపోయింది, మళ్ళీ విసురుతాను బావా ఇదిగో పట్టుకో అని సహస్ర బంతిని వేస్తుంది. విహారి అది చూస్తూ ఇంకా నిదానంగా పట్టుకుంటాడు. అలా సహస్ర మీదకి విసురుతాడు. ఇలా బంతాట ఆడుతూ ఉంటారు. విహారి లక్ష్మి వైపు చూసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా బంతాట అలాగా ఆడుతూ ఉంటారు. ఆ తర్వాత బంతాట అయిపోతుంది, రింగాట. ఇంకా బిందెలో రింగు వేసి రింగు తీస్తారు. ఇంకా సహస్రయే తీస్తుంది. విహారి జస్ట్ చేయి పెడతాడు అంతే. ఇంకా మళ్ళీ తర్వాత నేనే గెలిచాను అని ఒకసారి రింగు చూపిస్తుంది సహస్ర. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ చేతి పెడితే మళ్ళీ సహస్రనే గెలుస్తుంది. ఇంకా అప్పుడు సహస్ర ఇలా అంటుంది, రెండు సార్లు నేనే గెలిచాను అని అంటుంది. మళ్ళీ మూడోసారి విహారి చేయికి దొరుకుతుంది రింగ్. అయితే స యమున కూడా అంటుంది, రే ఏంట్రా ఎన్నిసార్లు ఓడిపోతావు అని అన్నందుకు ఆసారి విహారి తీస్తాడు. ఇంకా విహారి రింగ్ని తీసి ఇలా చూపిస్తాడు. చూపించేసరికి విహారి చేతిలో ఉన్న రింగ్ని చూసి సహస్ర చాలా సంతోషంగా నవ్వుతూ అందరూ నవ్వుతూ చూస్తారు. ఆ తర్వాత ఆ ప్రోగ్రాం అక్కడ అయిపోతుంది. ఇంకా విహారీ సహస్రకి ఇంకా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాలని చెప్పేసి అక్కడ నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఆ తర్వాత లక్ష్మి ఒక్కతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక విహారీని లోపల గదిలో ఉంచుతారు. ముందుగా విహారీ గదిలో ఉంటాడు. సహస్రకి పాలిచ్చి ఆ గదిలోకి పంపించేస్తారు. ఇంకా అప్పుడే విహారీ అలా నిలబడి ఉండగా సహస్ర పాలు తీసుకొని వస్తుంది. డోర్ పెట్టేసి నవ్వుతూ వచ్చి విహారీని చూస్తూ ఉంటుంది. ఏంటి బావా అలా ఉన్నావు అని అంటే ఇంకా అప్పుడే విహారీ ఇలా మాట్లాడపోతే, బావా ఇదిగో పాలు తీసుకో అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు విహారీ చూస్తాడు. అయ్యో మర్చిపోయాను అనేసి పాలు పక్కన పెట్టి విహారీ కాళ్ళకి దండం పెట్టుకోబోతుంది సహస్ర. విహారీ వెనక్కి జరుగుతాడు. ఏంటి బావా అని అంటే ఏం లేదు అని అంటాడు. ఇంకా అప్పుడే సహస్ర బాధగా చూస్తూ ఉంటుంది. అంబిక బయట ఇలా ఫోన్ చేస్తుంది. తెలిసిన అతనికి ఫోన్ చేసి ఇలా ప్లాన్ చెప్తుంది. నా కోసం నువ్వు చేయాలి అంటే సరే చేస్తాను మేడం అని అంటాడు. నెంబర్ పెట్టిన తర్వాత లక్ష్మి నెంబర్ నుంచి మెసేజ్ చేస్తుంది. ఇంకా ప్రేమగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నట్టుగా వాళ్ళ వాడితో ఇలా ఉండాలి అన్నట్టుగా చేస్తుంది. లక్ష్మి నుంచి నెంబర్ నుంచి మెసేజ్ చేస్తుంది అంబిక. అంటే నైట్కి రా అని చెప్పేసి. ఇంకా అప్పుడే సరే అని చెప్పి అతను కూడా మెసేజ్ చేస్తాడు. ఆ రకంగా మాట్లాడిన తర్వాత నువ్వు ఇలా వచ్చేయాలి సరేనా అని అంటూ చెప్పేసరికి అంబిక నేను చెప్పినట్టు వచ్చి చెయ్యు అంటే సరే మేడం అలాగే చేస్తాను అంటాడు అతను. అంబిక లక్ష్మి గదిలో ఉండి ఫోన్ని పట్టుకొని చూస్తూ ఉన్నప్పుడే ఇంకా వి అక్కడికి పండు వస్తాడు. వచ్చి గుమ్మం దాకా వచ్చి చూసి ఇంకా లోపలికి చూడకుండా వెళ్ళిపోతాడు. ఇక అంబిక అక్కడ ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది. లక్ష్మి నన్ను ఆడుకుంటావా, మా అన్నయ్య విషయంలో నన్ను ఇలా చేస్తావా, ఇప్పుడు చూడు నేను ఎలా చేస్తాను అని అనుకుంటుంది. ఆ తర్వాత లక్ష్మిలో చీకట్లో నిలబడి ఉంటుంది.
కిచెన్.
అప్పుడే పండు అక్కడికి వస్తాడు. వచ్చి లక్ష్మమ్మ అని చెప్పి లైట్ ఆన్ చేస్తే చీకట్లో ఉంటుంది. ఏంటమ్మా ఇంత చీకట్లో ఉన్నారేంటి అని అంటంతో మరి ఏం చేయను పండు అని అంటూ ఉంటే మీ భవిష్యత్తు ఏమైపోతుందో అని భయంగా ఉందా లక్ష్మమ్మ అని అంటే ఇంకా నా భవిష్యత్తు గురించి నేనేమీ ఆలోచించట్లేదులే, విహారీ గారు బాగుంటే చాలు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటమ్మా విహారీ బాబు గారు మాత్రం నీ భవిష్యత్తు నీ జీవితం గురించి ఆలోచిస్తున్నారు అంటే ఇప్పుడు ఆలోచించినా ఏం ప్రయోజనం ఉందిలే పండు అని లక్ష్మి అంటుంది. ఇంకా ఉందమ్మా, అందుకనే విహారీ బాబు గారు నీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు అసలు విషయం సహస్రమ్మకి చెప్పేపోతున్నారు అంటే ఏం మాట్లాడుతున్నావు పండు అని లక్ష్మి అంటే విహారీ బాబు గారు సహస్రమ్మకి మిమ్మల్ని పెళ్లి చేసుకున్న విషయం చెప్తానని చెప్పాడు అని చెప్పగానే ఇక అప్పుడే లక్ష్మి అదేంటి పండు అలా చెప్తే ఊరుకుంటారా, ఇప్పటికే సహస్రమ్మ ఎన్ని గొడవల నుంచి వచ్చింది, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఊరుకుంటుందా, వద్దు పండు చెప్పొద్దని చెప్పాల్సింది అని అంటూ టెన్షన్గా బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే పండు అలా చూస్తూ ఉంటాడు టెన్షన్గా. లక్ష్మి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈ విషయం గురించి చెప్పొద్దు చెప్పొద్దు అనేసి కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంబిక ఇక అతన్ని పిలుస్తుంది కదా, అతను లోపలికి వచ్చేస్తాడు. రారా అని చెప్పి లక్ష్మి గదిలోకి తీసుకెళ్ళి ఇదే దాని గది, ఇక్కడే కూర్చో కర్టన్స్ వెనకాల, ఇంకా నేను చెప్పినప్పుడు అది వచ్చినప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని అంటే సరే మేడం అని అంటే అంబిక డోర్ పెట్టేసి వెళ్ళిపోతుంది. లక్ష్మి విహారీ కోసం టెన్షన్ పడుతుంది కదా సహస్రతో ఏం చెప్పేస్తాడో అనేసి. ఇక అప్పుడే లక్ష్మి కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇక్కడేమో విహారీ సహస్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సహస్ర ఇలా అంటుంది, బావా ఎందుకు బావా ఇలా చేస్తున్నావు అని అంటూ ఉండగా అది సహస్ర నీతో నేను ఒక విషయం చెప్పాలి అని చెప్పబోతూ ఉంటే అమ్మో లక్ష్మి గురించి చెప్తాడు అనుకుని వెళ్ళి పాల గ్లాస్ తీసుకొని బావా ఇవన్నీ తర్వాత ముందు పాలు తీసుకో బావా, ఈ పాలు తాగు అని సహస్ర అంటుంది. అప్పుడే విహారీ సీరియస్గా చూస్తూ ఇలా అంటాడు, లేదు ఇప్పుడు నాకేమీ వద్దు అని అంటూ నీతో విషయం చెప్పాలి అంటే లేదు బావా ఫస్ట్ పాలు తాగు తర్వాత చెప్తూ గాని అని అంటే విహారి ఏమీ మాట్లాడు పాలు తీసుకోడు. పాల గ్లాస్ అక్కడ పెట్టి సహస్ర ఇలా అంటుంది, ఏంటి బావా ఎందుకు ఇలా ఉంటున్నావు? నేను ఈరోజు ఇలా బ్రతుకున్నానంటే దానికి కారణం నువ్వే బావా. ఈ తాళి నా గుండెల మీద పడేసరికి నువ్వు కట్టిన ఈ తాళి వల్ల నా ప్రాణం బ్రతికి వచ్చింది బావా, లేదంటే ఈ పాటికి నేను ఏమైపోయేదాన్నో అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే సహస్రని చూస్తూ ఇంకా బాధపడుతూ వెనక్కి తిరిగి నిలబడతాడు. ఇంకా అప్పుడు సహస్ర అంటుంది, అవును బావా, నువ్వు కానీ నా మెల్లో తాళి కట్టకపోయింటే ఈరోజు నేను బ్రతికేదాన్నే కాదు, నీ తాళి నన్ను బ్రతికించింది బావా అని సహస్ర చెప్తుంది. అలా చెప్పేసరికి విహారి ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. వెనక నుంచి వచ్చి సహస్ర హగ్ చేసుకుంటుంది విహారిని. నువ్వంటే నాకు అంత ఇష్టం బావా, నువ్వంటే నాకు పిచ్చి బావా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక విహారి చేతుల్ని తీసేసి అలా సైలెంట్గా దూరంగా జరుగుతాడు. ఇక అప్పుడే సహస్ర బాధపడుతూ సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారికి దగ్గరగా వచ్చి మాట్లాడబోతూ ఉంటుంది. లక్ష్మి ఏమో తన గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అలా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే షూస్ కనిపిస్తాయి. అతను లక్ష్మి రాగానే షర్టు విప్పేసి భుజం పైన వేసుకొని చూస్తూ ఉంటాడు. స లక్ష్మి వెళ్ళి దగ్గరగా వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే అతను పారిపోతూ ఉంటాడు. వాడు పారిపోతూ ఉండటం చూసిన లక్ష్మి ఒక్కసారిగా పరిగెత్తుకొని దొంగ దొంగ అని బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అందరూ హాల్లోకి వచ్చేస్తూ ఉంటారు. అతను మాత్రం పైకి వెళ్ళిపోతాడు పైన గదిలోకి. ఇక అప్పుడే విహారి అందరూ వచ్చేస్తారు. ఎక్కడ దొంగ అంటే దొంగ వచ్చాడు అంటే ఇది నాటకాలు వేస్తుంది, నా కూతురు శోభనం ఆగిపోవాలని కావాలనే చేస్తుంది అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా విహారి అలా చూస్తూ బాధగా కోపంగా చూస్తూ లక్ష్మి అబద్ధం చెప్పదు అంటే పద్మాక్షి అంటుంది, కావాలని అది ఇప్పుడు మీ కార్యం ఆపటానికి ఇలా చేసింది, అసలు దొంగ ఎక్కడున్నాడు అని అంటే ఇంకా యమున అంటుంది, లక్ష్మి అబద్ధం చెప్పదు నిజమే చెప్తుంది అంటే నువ్వు ఊరుకో యమున, తనని వెనకేసుకరాకు అని వాళ్ళ అత్తయ్య అంటుంది. ఇక అప్పుడే ఒకసారి చూద్దామని చెప్పేసి పండు విహారీ వెతుకుతారు. వెతికితే వాడు ఒక గదిలో కావాలని దాక్కొని విహారీ రావటం చూసి కనిపించేలాగా చేసుకుంటాడు. కనపడి ఇంకా దొరికిపోతాడు. ఇంకా విహారీ బయటికి లాక్కొచ్చేసి చూడండి లక్ష్మి అబద్ధం చెప్పలేదు అని అంటూ ఇంకా లక్ష్మిని అన్నారు కదా అని చెప్పరా, ఎందుకు ఏం ఎందుకు వచ్చావురా దొంగతనం చేయడానికి అని కొడుతూ ఉంటాడు విహారీ. ఇంకా పండు కూడా కొడుతూ ఉంటాడు. నేను దొంగతనానికి రాలేదు అని గట్టిగా అరిస్తే మరి దేనికి వచ్చావు అని అంటే ఈ లక్ష్మి నన్ను పిలిస్తే వచ్చాను అంటే లక్ష్మి నిన్ను పిలవటం ఏంటి, వీడు అబద్ధం చెప్తున్నాడు అని అంటూ విహారీ కొడుతూ ఉంటాడు. లేదు నేను అబద్ధం చెప్పట్లేదు, కావాలంటే మీకు ప్రూఫ్ చూపిస్తాను అని అంటూ అతను చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. విహారీ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో అసలు లక్ష్మి తప్పు చేసిందని విహారీ నమ్ముతాడా? అలా లక్ష్మి తప్పు చేసిందని నమ్మి సహస్రతో ఒకటవుతాడా? అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.